తిరుమలలో CM Chandrababu పర్యటన కొనసాగుతోంది. ఏడు కొండలపై ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగకూడదు అన్నారు సీఎం. ఏడు కొండలను ఎలాంటి కమర్షియల్ యాక్టివిటీస్ అక్కడ ఉండకూడదని చెప్పారు. గతంలో కొందరు ఏడు కొండలని 5 కొండలు అన్నారన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు CM Chandrababu. రాత్రి కొండకు చేరుకుని పద్మావతి అతిథి గృహంలో బస చేశారు ముఖ్యమంత్రి. ఇవాళ ఉదయాన్నే వెంకన్న సేవలో పాల్గొన్నారు. సీఎంకు టీటీడీ చైర్మన్, ఈవో, ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. మూల విరాట్ దర్శనం తర్వాత గర్భాలయంలో శ్రీవారి పట్టు వస్త్రాన్ని సీఎంకి కప్పారు అర్చకులు. ప్రస్తుతం తిరుమలలో CM Chandrababu మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
వస్తున్నారు, 600 ట్యాంకర్లు వస్తున్నాయి, ఇంపాసిబుల్ అంటే ఒక 3 నెలలు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు. నేను అన్నా, టెంపుల్ క్లోజ్ చేస్తానంటారు ఏంటా, మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి కోప్పడి 90 రోజుల్లో 95 రోజుల్లో కళ్యాణ్ డ్యామ్ నుంచి ఎల్ఎన్టీ పనిచేసి కంప్లీట్ చేశాను. నామినేషన్ పైన ఇచ్చాను. వెంకటేశ్వర స్వామి కార్యక్రమం కాబట్టి ఎవరన్నా పర్లేదని ఆల్ పార్టీస్ని రమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా. ఇది డబ్బులు మీరు ఎవరన్నా చేసి చేయండి, 90 రోజులు చేయాలి, లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించాను. ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్రలో రాయాల్సి వచ్చేది, ఫలానప్పుడు ఈ టెంపుల్ క్లోజ్ చేశారు నీళ్లు లేకని. కాబట్టి ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు, మీరు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
సార్, ఈ 4 9 మధ్యలో ఈ
సార్ స్టేట్లో అటానమస్గా అంటే 6A temples ఉన్నాయి కదా, టీటీడీ తరహాలో అటానమస్ ఇచ్చి స్వయం ప్రతిపత్తి దానిలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రిఫార్మ్స్ తీసుకొచ్చే అవకాశం ఏదైనా ఉంది?
ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్కు ఎలాంటి అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకోసిస్టమ్ ఉంది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్ మీరు చూస్తే 7 టెంపుల్ 20 కోట్ల నుంచి 100 కోట్ల పైన వచ్చే అవకాశం, 20 crores and above. 5 కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక 13 ఉన్నాయి. మొత్తం ఒక 20 టెంపుల్స్ 5 కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇంకా చాలా టెంపుల్స్ కోటి ఇంకా ఎక్కువ వస్తుంది. అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్నీ డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్రీశైలం ఉంది, one of the best temple, not only మహిమ కూడా. మీరు ఒకసారి చూస్తే శ్రీశైలానికి ఉండే మహత్యం ఏ టెంపుల్కి లేదు, శైవ టెంపుల్లో. అలాంటి ఒక పక్క శ్రీశైలం, కాణిపాకం, లేకపోతే కాళహస్తి, కనకదుర్గ, లేకపోతే సింహాచలం, లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం. ఇప్పుడు ఒంటిమిట్ట కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమిట్టను కూడా డెవలప్ చేసాం, అడాప్ట్ చేసుకున్నాం. అది కూడా వన్ ఆఫ్ the best టెంపుల్గా తయారవుతుంది. సో మీరు అటానమస్ అనే విషయం ఒకటి, ఏం చేస్తే బాగుంటుంది అన్నీ ఆలోచించేస్తాం.
టీటీడీ ఉద్యోగులకి గత 6 ఏళ్లుగా ప్రమోషన్స్ లేవు సార్. దాంతోపాటుగా తిరుమలలో అనాథరైజ్డ్ విపరీతంగా పెరిగిపోయారు పొలిటికల్ ప్రెషర్ వల్ల. ప్రక్షాళన అనేది.
ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు. నేను ఈరోజు పోరాడడం కాదు, ఒకసారి అసెంబ్లీలో ఇదే మాదిరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో కూడా వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా, అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది. ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీలు లేదు. ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీలు లేదు. నేను వాళ్ళు కూడా, ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు, కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను, ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకొచ్చారు. అయినా కూడా నేను చెప్పింది, ఈ ప్రెమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేటు వ్యక్తులు ఉండడానికి వీలు లేదు.